జగన్ ప్రభుత్వంలో దళితులకు 27 సంక్షేమ పథకాల రద్దుతో పాటు ఎస్సీ సబ్ ప్లాన్ నిర్వీర్యం జరిగిందంటూ పాలకొల్లు పట్టణ 16వ వార్డు దళితపేటలో టీడీపీ, జనసేన, ఎస్పీ నాయకులు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో జగన్ ప్రభుత్వంలో దళితులకు ఏ విధంగా అన్యాయం జరిగిందో వివరించడం జరిగింది. పట్టణంలోని దళిత వార్డుల్లో గత టీడీపీ ప్రభుత్వ హయాంలో 45 కోట్ల రూపాయల అభివృద్ధి పనులు జరగగా ఈ ప్రభుత్వ 4.5 సంవత్సరాల్లో 9 రూపాయల పని కూడా నోచుకోలేదు. జగన్ ప్రభుత్వంపై దళిత వర్గీయులు తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారు.
దళితులకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎంత అన్యాయం జరుగుతుందనే దానికి చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. సింపుల్గా మన పాలకొల్లు ప్రజలు అర్థం చేసుకోవడానికి ఒక్క సింపుల్గా చెప్తూ ఉన్నాను. పాలకొల్లు మున్సిపాలిటీకి సంబంధించి ఏదైతే 10వ వార్డు, 11వ వార్డు, 16వ వార్డు, 18వ వార్డు, 21వ వార్డు, 26వ వార్డు, 27వ వార్డు, 31వ వార్డు, మరి ఈ వార్డులకి 45 కోట్ల రూపాయలు, అంటే ఒక్కొక్క వార్డుకి 5 నుండి 6 కోట్ల రూపాయలు చొప్పున ఎస్సీ సప్లై నిధులు, అంటే జనరల్ వార్డుల కంటే కూడా ఎస్సీ వార్డులకి ఎక్కువ నిధులు పెట్టి మేము డెవలప్ చేసాం ఎస్సీ సప్లై నిధులతో. నేను అడుగుతున్న సూటిగా, ఈ 4.5 సంవత్సరాల్లో ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మరి ఆ రోజు మేము 45 కోట్లు ఇస్తే, మరి ఈరోజు పెరిగినటువంటి బడ్జెట్ను దృష్టిలో పెట్టుకుని, పెరిగినటువంటి ఏదైతే ఖర్చుల్ని దృష్టిలో పెట్టుకుంటే, మరి అప్పుడు 45 కోట్లు ఇస్తే ఇప్పుడు ఎస్సీ సప్లాన్లో కనీసం 90 కోట్లైనా సరే ఇవ్వాలి కదా. 90 కోట్లు కాదు కదా, 9 రూపాయలు కూడా ఈ 4.5 సంవత్సరాల్లో ఎస్సీ సప్లాన్లో ఇవ్వలేదు అని అంటే దళిత వ్యతిరేక ప్రభుత్వం, దళిత దగా ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అనడానికి ఇంతకంటే పెద్ద ఉదాహరణ అవసరం లేదని చెప్పి మీ ద్వారా అందరికీ తెలియజేసుకుంటున్నాను.